Welcome to the T nine news. ప్రతిక్షణం ప్రజాగర్జనకు స్వాగతం. ప్రస్తుతం మనము రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని జొన్నవాడ గ్రామంలో ఉన్నాము. అయితే మనం చూసుకుంటున్నట్టయితే నిన్న ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాలు విడుదలైనవి. సో ఇక్కడ శంకర్పల్లి మండలంలోని ప్రభుత్వ కళాశాలలో జోగు భార్గవి అనే అమ్మాయి ఐదు వందలకి నాలుగు వందల డెబ్బై తొమ్మిది మార్కులు సాధించింది.
ముంగటికి రా.
సో ఆమె సాధించడానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి కూడా పక్కనే వాళ్ళ డాడీ, వాళ్ళ మమ్మీ, తను కూడా ఉంది. ఏ విధంగా కష్టపడ్డది. ఒక మారుమూల గ్రామం చూసుకుంటే ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా ఇల్లు చాలా అంటే చాలా ఘోరం. ఒక రేకుల ఇంట్లో రేకుల ఇంట్లో వర్షం పడిందనుకో ఈ రేకులు ఎక్కడ కొట్టుకోపోతే కూడా అర్థం కాదు. అటువంటి ఇంట్లో ఉండే కూడా తను ఇంత మంచి మార్క్స్ సంపాదించిందంటే చాలా సంతోషకరమైన విషయం. ఒకసారి తను ఏ విధంగా కష్టపడిందనే దాని గురించి తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి.
ఓకే, చెప్పమ్మా, నీ పేరేం పేరమ్మా?
భార్గవి.
ఓకే, ఇప్పుడు నీకు నాలుగు వందల డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చినాయి, అవునా?
హ్మ్.
అంటే మీరు ఏ విధంగా కష్టపడ్డారు, ఏంది
అంటే నేను మా పేరెంట్స్ కోసం మంచి పొజిషన్‌లో ఉండాలి. మా పేరెంట్స్‌ని ప్రౌడ్ ఫీల్ చేయాలి. ఒక నేమ్ తీసుకురావాలి. ఇంకా నేను మంచి గోల్, నా గోల్‌ని రీచ్ అయ్యి నేను ఒక మంచి పొజిషన్‌లో ఉండి మా పేరెంట్స్‌ని మంచిగా చూసుకోవాలి అని ఒక థాట్ పెట్టుకొని మంచిగా చదువుకున్నా. సో నా గోల్ రీచ్ అయింది. నేను హ్యాపీ.
అంటే ఏ కాలేజ్ ఇప్పుడు మీది?
Shankarpally T S model.
T S model college. Okay, అంటే ఇన్ని ప్రైవేట్ కాలేజెస్ ఇన్ని కూడా ఉన్నాయి కదమ్మా, అన్నిటి దాంట్లో కూడా మీరు ఇంతగానము ఇంత మంచి మార్క్స్ తీసడానికి కారణం ఏమిటి?
మా పేరెంట్స్ ఇక్కడ దగ్గర అవుతుంది, ఇక్కడనే చదువుకో అంటే నేనేం కాదనుకుంటా అని వెళ్ళిన. ఓకే, నా చదువు నేను నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎట్లయినా చదవగలిగి మంచిగా వచ్చింది.
ఓకే, నీ పేరేం పేరే?
సరే.
శ్రీ- శ్రీనివాసం.
శ్రీనివాస. పేరమ్మా,
రా డాడీ దగ్గర.
ఇప్పుడు మీ కూతురు ఇంత మంచి మార్క్ తెచ్చింది కదా, నువ్వు ఏ విధంగా సంతోషపడుతున్నావు?
ఇంకో నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా.
ఉమ్,
నేను పొద్దుగాల లేపుతా, మళ్ళా టెన్ మినిట్స్ చదువుకోమని, టెన్ మినిట్స్ పది ఏమైనా వర్క్ ఉంటే వర్క్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఏమైనా ఉంటే గేమ్స్ ఏమైనా ఉంటే చేసుకోవాలి. ఏమైనా పని ఉంటే పని చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
మంచిగా చదువుకోవాలి, టాప్ రావాలి. నాకు అదే నాకు నువ్వు ఇంకా ఇంకా డెవలప్మెంట్ ఇంకా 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 ఎక్కువ రావాలి మార్కులు అని చెప్పి నేను అది చెప్పిన మా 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 బిడ్డకు.
ఉమ్, ఉమ్. నువ్వు ఏం పని చేస్తావే?
నేను ఫస్ట్ ఎలక్ట్రిషన్ చేస్తుంది.
ఆ,
ఇప్పుడు నాకు రెండు వేలు జ్వరం వస్తే వద్దని చెప్పారు.
ఆ,
రెండు వేల ఆరు నుంచి చేసిందా గ్రామ పంచాయతీలో.
ఆ, ఆ,
అయితే రెండు వేలు జ్వరం వస్తే మా సర్పంచ్ వద్దని చెప్పాడు. జ్వరం వస్తే ఏమన్నా తాగినా తాగనా అని, నేను తాగినా తాగునా నేను కరెక్ట్గా ఇట్లా ముట్టుకొని చేస్తాను కరెంట్ అని మన వాడికి తీసుకుంటారు.
ఉమ్, ఆ. అంటే ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఈ పని?
ఏది రెండు వేల ఆరు నుంచి
టూ థౌజండ్ సిక్స్ నుంచి
ఆ, ఆ,
నేను వేసిన. నాకు పాల జ్వరం వస్తే వద్దంట వద్దని చెప్పింది మా సర్పంచ్
గ్రామ పంచాయతీ
ఉమ్, ఉమ్,
గౌరవ నరసింహ, సెక్రటరీ ప్రభాకరం ఇప్పుడు ఉన్నాడు వాళ్ళు.
ఉమ్,
నాకు ఫిబ్రవరి నాడు రమ్మని చెప్తే పోయినా, రమ్మని అంటే ఇక ఫోన్ చేస్తే ఆగు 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 అని అంటారు.
ఉమ్, ఉమ్,
సరే ఫోన్ చేసేసి ఇక నేను ఇప్పుడు ఐబీ ఐబీఎస్లో నేను వర్క్ చేస్తున్నా.
ఉమ్,
నేను నాకు IT నేను IT చేయలే, నేను టెన్త్ చదువుకున్నా.
ఉమ్, ఉమ్,
ఇదే జడ్పీ మా కూడా
గవర్నమెంట్.
ఉమ్,
టెన్త్ నైన్ నాది బ్యాచ్ నైన్ నైన్ ఫైవ్.
ఉమ్,
మేము ఎనిమిది మంది ఉంటుంది.
ఉమ్,
మంచిగా చదువుకున్నా, ఒక మాత్రమే ఫెయిల్ అయినా, కానీ ఎగ్జామ్ రాయలే. ఎందుకంటే ఇక అన్నదమ్ములు ఉంటాం కదా, నేను చిన్న ఉన్నప్పుడే మా అమ్మ మా అమ్మ చచ్చిపోయింది.
ఆ, ఉమ్.
ఇక మేము ఇక వర్క్ చేసుకుంటుంది. ప్లంబర్ వస్తుంది, ఎలక్ట్రీషియన్ వస్తుంది, అన్నీ వస్తాయి నాకు.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు రాధిక.
రాధిక
ఎంతమంది నీ కూతుర్లు ఎంతమంది?
ఇద్దరు
ఇద్దరే.
ఆ, మీరేం పని చేస్తారమ్మా?
ఇద్దరు. నేను మార్నింగ్ సెవెన్కి వెళ్తా అండ్ అటెండర్గా పనిచేస్తాను.
ఆ, ఎట్లా అనిపిస్తుంది మీ బిడ్డ ఇన్ని మార్కులు తెచ్చుకుంది కదా? అంటే ఇంత ఈ ఈ ఈ ఊర్లో ఇంత మంది ఉన్నా కూడా కేవలం మీ ఇప్పుడు అందరు కూడా ఏమైపోయిందంటే, ఏం పేరు నీ పేరు?
నాకైతే హ్యాపీగానే ఉంది. శ్రీనివాస్.
శ్రీనివాస్ కూతురు అంటే ఇంత మంచి మార్క్స్ వచ్చాయని చెప్పి అందరు ఒక విధంగా చూస్తున్నారు. నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా వల్ల మా పిల్లలు పడొద్దని చాలా ధైర్యం చెప్పిన.
ఉమ్,
ఎందుకంటే నేను ఏగిన కష్టాలు బాగా చేసిన కాబట్టి వాళ్ళకి అదే చెప్పిన, మమ్మీ ఎవరైనా మ్యారేజ్ కన్నా కానీ మీరు ఒప్పుకోవద్దు అట్లా అని చెప్పి చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఎంత చదువుకోవాలనుకుంటే అంత నేను చదివించే బాధ్యత నాదని కూడా చెప్పిన.
ఉమ్.
ఆమె కాళ్ళ మీద నిలబడలేక
ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడుతుందని చెప్పిన. మీకు మాట ఇస్తాను, నా ధైర్యంతో చేసిన.
మొత్తం మీద మొత్తం మొత్తం మీద నీ ధైర్యంతోనే మీ బిడ్డ ముందుకు వెళ్తుందంటారా? ఆ,
పది రూపాయలు ఉన్నా కానీ చదువు.
వెనుకకి చదువు ముఖ్యమని చెప్పిన, కానీ దేని మీద కాన్ఫిడెన్స్ పెట్టకు, చదువు మీద పెట్టుకో, మమ్మీ డాడీ అని ఆలోచించుకో, ఏదున్నా నేను చేసుకుంటా, నా రెక్కలున్నన్ని రోజులు మీరు చదువుకోండి.
ఉమ్, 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 ఉమ్. చెప్పమ్మా, ఫ్యూచర్లో నువ్వు ఏం ఏం కావాలని గోల్ నీది?
నేను ఫ్యూచర్లో ఒక సీఏ అని, లేదంటే ఇంకా ఏదైనా మంచి ఎంఎన్సీ కంపెనీలో ఒక జాబ్ జాబ్ కొట్టి మా పేరెంట్స్ని మంచిగా ప్రౌడ్ ఫీల్ చేయాలి, మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇంకా.
నీలాంటి నీలాంటి వాళ్ళు ఇంకా గరీబోళ్ళు ఉంటే,
మిగతా మిగతా వాళ్ళకి ఏ విధంగా సలహా ఇస్తున్నారు మీరు?
సేవ సేవ
అందరూ గవర్నమెంట్ కాలేజ్ అని కాకుండా ఎక్కడైనా చదువుకోవచ్చు. అంటే ప్రైవేట్ అని కాకుండా గవర్నమెంట్లో కూడా మనీ లేకున్నా వాళ్ళ పేరెంట్స్ని చూసి గవర్నమెంట్ అయినా సరే వాళ్ళు నాలెడ్జ్ తోటి వాళ్ళు జాయిన్ కావచ్చు. వాళ్ళు వాళ్ళు ఒకవేళ కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు చదివితే వాళ్ళు కూడా ఇంకా మంచి స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంది. అది అది మొత్తం వాళ్ళ నాలెడ్జ్ పైన డిపెండ్ అయి ఉంటుంది అని చెప్
అది ప్రేమ పేరెంట్స్ మీద కొద్దిగా కాంప్రమైజ్, వాళ్ళు కొద్దిగా చెప్పాలి. వాళ్ళు పేరెంట్స్ కూడా ఇట్లా కాదు, ఇట్లా చేసుకోవాలి, చదువు- చదువుకోవడం మంచి చేయాలి. ఆ పని ఈ పని చెప్తే వాళ్ళకు నాలెడ్జ్ ఇవన్నీ పోతుంది.
పేరెంట్స్ సపోర్ట్ తోటి వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ఎక్కడ వీలుంటే అక్కడ చదువుకుంటే అది వాళ్ళకి
కొంతమంది దగ్గర మనీ ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండే కదా అన్న.
అవును.
అట్లా అని గవర్నమెంట్ అయితే మేము వేసేసినాం.
అట్లా గవర్నమెంట్ కాలేజ్ కూడా ఇంపార్టెంట్.
నాకు అప్పుడు నేను గ్రామ పంచాయతీ పనిచేసిన.
ఉమ్,
ఏ రాత్రి పన్నెండు గంటల రాత్రి కానీ ఒక గంటల రాత్రి కానీ మోటార్ నడవకుంటే గండిపేట చెట్ల మోటార్ ఉంటుండే.
ఉమ్, ఉమ్. ఇక్కడ రామ్మా.
పన్నెండు గంటల కానీ ఫీజు పోయినా పోయి మా బాగుంటుండే.
ఉమ్,
ఇద్దరం కలిసి పోయి పోయి చేస్తుంది. ఇట్లా నీళ్ళ పోయి పోయి చేస్తుంది. కరెంట్ పని చేయకుండా ఫీజు చేసి చార్జ్ చేసి వస్తుంటుంది.
ఉమ్.
మళ్ళీ నేను వాడుతుంటే నాకు కరెంట్ షాక్ వచ్చింది. ఎవరు పట్టించు
ఎవరికి?
నాకు
నాకే
ఎన్- ఎట్లా?
ఇది ఎడిపిసి పోయింది.
ఆ, ఓకే.
అది బంద్ చేసిన. అప్పుడు ఇది కొద్దిగా ఎలుకలు పెద్దగా ఉండే చేసిన దిగి ఇట్లా వంగి దిగుతున్నా, గాలి దుమారం వచ్చింది.
ఉమ్,
అది జర గాలికి ఎవరికైనా అప్పుడు గిద్ద దూరం ఉంటే గుంజుతుంది.
ఉమ్.
ఇగో ఇది అదే రెండు సార్లు నాకు పడింది.
ఒకసారి తీసి చూద్దాం. ఒకసారి ఒకసారి పెట్టాను ఇక్కడ సైడ్ ఒకసారి.
అంటే
అరే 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 అరే.
రెండు సార్లు చచ్చి బతికేటోడు, కానీ నేనే సేవ చేసుకున్నా.
ఆ,
కానీ గవర్నమెంట్ అయితే ఏది ఇవ్వలేదు.
నేను మాత్రం ఒ- ఒ- ఒకరికి ఒక నేను పాపం చేయలేదు.
మేము ఒక్కరికి ఒక రూపాయి అడగలేము.
ఎవరన్నా పని చెప్తే పోయి చేస్తా. వాళ్ళు పది ఇచ్చినా ఇవ్వకున్నా, రేపు కాకుండా ఎల్లుండి కాకుండా ఎన్ని ఇస్తాను తీసుకుంటుంది. ఇట్లా ఇప్పుడు ఇప్పుడున్నారు. నేను నా ఒక- ఒక మనిషి పెట్టుకుంటే నా చేతికి రావాలని పెట్టుకుంటే వాడు ఇప్పుడు నాకే చేయించారు వీళ్ళు, సర్పంచ్, ఇప్పుడు కారబారు వీళ్ళు, ఈ సెక్రటరీ వీళ్ళు.
ఉమ్. అది కట్ చేయను, ఇది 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 కట్ చేయ మ్యాటర్.
కానీ మేము ఒక్కటి.